ఓ మహిళా ప్రైవేటు టీచర్ తనకు న్యాయం చేయాలంటూ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన వ్యక్తం చేసింది. మౌలాలి హౌసింగ్ బోర్డులో కృష్ణవేణి అనే మహిళ ఓ బిల్డింగ్ ని పది సంవత్సరాలకు లీజుకు తీసుకుని అందులో పాఠశాల నిర్వహిస్తున్నారు. లీజు గడువు ఉన్నా కూడా బిల్డింగ్ యజమాని ఖాళీ చేయాలి అంటూ దౌర్జన్యానికి దిగుతున్నారని కృష్ణవేణి ఆరోపించారు. రెండు వేల ఇరవై నుండి ఖాళీ చేయాలని నాలుగు సంవత్సరాలుగా బిల్డింగ్ యజమాని ఇబ్బంది పెడుతున్నాడని, లీజు ఉందని చెప్పినా కూడా వినకుండా దౌర్జన్యానికి దిగుతూ పాఠశాలలో ఉన్న వస్తువులను ధ్వంసం చేశారన్నారు. ఈ విషయంపై నాలుగు సంవత్సరాలుగా కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా లాభం లేకుండా పోయిందన్నారు. చివరగా తనకు న్యాయం చేయాలని కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
ఎవరు బెదిరించిండ్రో ఎవరో వీళ్ళని తాళాలు తీసుకున్నారు.
ఇచ్చారా కంప్లైంట్?
ఏంటన్నా ఎన్నిసార్లు చేస్తున్నారు?
ఇప్పుడు ఎంక్వైరీ
డేట్ కూడా చూడండి.
మీరు ఇచ్చారు మేడం.
మళ్ళీ చేస్తే టెన్ డేస్ కూడా అయింది సార్. మళ్ళీ వన్ వీక్ బ్యాక్ ఇచ్చారు.
కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఆ కంప్లైంట్ ఇచ్చాము.
ఇప్పుడు
మీరు అయ్యో పేపర్లు ఇవి ఇప్పుడు బెదిరిస్తున్నారంటే వేరే పేపర్లు ఇవ్వమన్నారు.
కాదు మేడం, స్టూడెంట్ సంబంధించి భద్రతకు సంబంధించి
స్కూల్కి సంబంధించి స్టూడెంట్స్ ఉంది కదా సార్. వాళ్ళు వచ్చి బయట కావచ్చు నడుస్తున్నప్పుడు చేసిన
ఎప్పుడు మీరు మీరు కంప్లైంట్ చేయండి. మీకు అటెండ్ చేసింది ఏముంది?
చాలా సార్లు ఇచ్చాను కదా సార్.
ఇప్పుడు ఇచ్చారు.
ఇప్పుడు ఇవ్వడం ఏంటి సార్? సార్ మీకు తెలీదా సార్?
సార్తో మాట్లాడి ఎవరితోనో పెట్టండి.
మీకు తెలీదా? మీకు తెలీదా? మీకే కదా నేను స్వయంగా ఇచ్చాను.
ఇప్పుడు మాకు పాత కేసులు కదా అవన్నీ.
పాత కాదు, పాత కాకుండానే కొత్తవే.
కొత్త చెప్పండి మేడం, కొత్తగా
నేను మీకు ఎన్నిసార్లు ఇచ్చాను? నేను మీరు డేట్తో సహా చూసుకోండి. ట్వంటీ ట్వంటీ సెవెంత్ జూన్ రోజు ఇచ్చాను. మళ్ళీ రీసెంట్ వన్ వీక్ బ్యాక్ ఇచ్చాను. మీరు చూస్తాం చేస్తాము, మీరు బెదిరిస్తారంటే కూడా మఫ్టీలో పంపిస్తారంటే వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చినా కదా అలా ఊరుకుంటారా సార్?
మీరు చూపించండి మేడం, ఏమన్నా ఫోన్లో ఇట్లా చెప్పారు అంటారు కదా.
అవును, అవన్నీ మీకు చాలా సబ్మిట్ చేశాను, మీరు చూడండి.
ఎప్పుడు
అప్పుడు పేపర్లు వేరే కూడా సార్ మొత్తం అన్ని.
అప్పుడు
సార్ మీరు తీసుకున్నారా? నా దగ్గర కంప్లైంట్ లేదా చెప్పండి.
పాత పాత లోపల రండి మేడం,
ఇచ్చారా లేదా? ఏం మాట్లాడతారు? ఇప్పుడే మాట్లాడారు. ఆరు నెలలు అయిపోయింది, ఇంకో ఐదు నెలలు.
మా వరకు ఎంత మా వల్ల ఎంతవరకు అవుతుందో, అది లా ప్రకారం ఎంతవరకు అవుతుందో దాని ప్రకారం చేస్తాం, చట్ట ప్రకారం. ఒకవేళ అది సివిల్ మ్యాటర్ అయి ఉంటే దాన్ని కూడా మీకు సివిల్ మ్యాటర్ అయితే ఎట్లా అప్రోచ్ కావాలో చెప్తాం మేము. రండి.
అవును సార్, సివిల్ ఇప్పుడు వచ్చి బెదిరిస్తే సివిల్ అవుతుందా? లోకల్ వితౌట్ are నోటీస్ తాళాలు పగలు కొడితే
బెదిరిస్తే సివిల్ కాదమ్మా, వినండి వినండి. మీరు అట్లా మీకు అట్లా మీరు కంప్లైంట్ ఇవ్వండి. మీకు ఎవరన్నా బెదిరించిరు, వచ్చి తాళం పగలగొట్టిరు, కంప్లైంట్ చేసిరు, మీరు కొట్టిరంటే కంప్లైంట్ ఇవ్వండి, మేము వెరిఫై చేసి యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీలో ఇచ్చాం సార్, ట్వంటీ ట్వంటీలో ఇచ్చారు.
అదే సరే అమ్మా, మీరు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు నేను వెరిఫై చేస్తాను. మీకు ఏ డేట్లో ఇచ్చినా మేము తీపిస్తాం ఫైల్ అంటున్నాను. మీరు రండి లోపల, మీరు రండి అమ్మా, మీరు రండి తల్లి.
మీరు ఇలాగే చెప్పి పంపించేస్తారు
సార్ మమ్మల్ని.
కూర్చుని కాదు ఒకటి, మీకు మీరు ఈడ కూర్చునే కాదు, నేను ఏమంటున్నాను అమ్మా,
సార్. వంద వంద సార్లు కాదు, వంద సార్లు పైగా నేను తిరిగాను ఈ స్టేషన్ చుట్టూ. వన్ మంత్ ట్వంటీ ట్వంటీ కరోనాలో నీళ్లు కూడా తాగడానికి లేదు సార్. ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు, మా అత్తగారు మామగారు, వాళ్ళు తిండి నీళ్లు లేకుండా నన్ను ఫార్టీ డేస్, వన్ మంత్ కాదు ఫార్టీ డేస్ తిప్పారు. ట్వంటీ ట్వంటీ నవంబర్లో, నవంబర్ నుంచి డిసెంబర్ జనవరి వాళ్ళు వీళ్ళు డిలే చేయబడి సార్ నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు మీకు అంతకుముందు ఇచ్చిన పేపర్ ఏమైనా ఉన్నాయా? అది అది లేప
అన్నీ ఉన్నాయి. ఎన్ని ఎన్ని- కొన్నిసార్లు ఒక పది సార్లు ఇచ్చాను చెప్పినప్పుడు. మీరు ఊరికి నేను చెప్పినప్పుడు నేను ఏదైనా రేట్ చేశాను అనుకోండి, మళ్ళీ ఇవ్వండి మళ్ళీ ఇవ్వండి, ఎన్నిసార్లు ఇవ్వాలి సార్ జిరాక్స్?
ఇలా పాత డేట్ చెప్పండి. అదే సరే ఏ కూడా పర్లేదు, పాతదేమో నేను చూస్తాను. రండి రండి అమ్మా, ఇది ఎంతవరకు వచ్చిందో మీకు స్టేటస్ చెప్తాను. రండి, స్టేటస్ చెప్తాం కదా, ఏందో కేసు ఎంతవరకు ఉందో నేను చెప్తాను. రండి అమ్మా, రండి రండి అమ్మా.
చెప్పండి సార్, ఇక్కడ మా పిల్లలు
అరే మేము ఉన్నాము మీకు పరిష్కారం చేయడానికి. మా వల్ల ఎంతవరకు చట్ట ప్రకారం ఎంతవరకు ఉందో అంత పరిష్కారం చేయడానికి.
మాకు కూడా ఏమన్నా ఇష్టమా సార్?
మీరు ఈడ కూర్చుంటే పరిష్కారం అవుతుందా చెప్పండి?
కూతురు వదులుకొని ఇక్కడ వచ్చి కూర్చోవాలని మాకేం ఉండదు కదా సార్.
ఈడ కూర్చుంటే పరిష్కారం అవుతుందా? ఒకటి, ఈడ కూర్చుంటే పరిష్కారం అవుతుందా? మా మాతో చెప్పుకుంటేనే కదా మీకు ఎంతవరకు పరిష్కారం అవుతుంది.
అక్కడ మేము ఏ ఒక టీచర్ బయటకు వచ్చి రోడ్డు బయటకు వచ్చి భద్రత కల్పించండి, అసభ్యంగా మాట్లాడుతున్నావు, రౌడీ షీటర్
మీరు ప్రొటెక్షన్ చేసుకుంటూ
Sir
లాగా
అది కూడా
sir
దాడికి
అయింది సార్.
sir
వస్తున్నావు
ఇప్పుడు
రాసేయండి. ఏదైనా ఇట్లా కూర్చోండి కాదు.
sir sir
మీకు ఒక నిమిషం ఒక నిమిషం మీకు ఏది బాధ ఉన్నా మాకు ఫస్ట్ లెటర్ లెటర్ పరంగా ఇవ్వండి, మేము దానికి వెరిఫై చేసి యాక్షన్ చేస్తాం.
సార్. అక్కడ టీచర్ చాలా సార్లు ఇచ్చేదంట సార్.
చాలా సార్లు ఇచ్చాను సార్. అలా
మేము పేరెంట్స్ సార్, మా చదువుకుంటున్నారు
మేము పేరెంట్స్ సార్, మేము కూడా ఆ మేడం గారు భద్రత లేకపోతే మా పిల్లలకు కూడా కొంచెం మా పిల్లల కొంచెం లేదు లేనండి పట్టుకోమని పట్టుకున్నాం.
నువ్వు మీడియానా లేకపోతే మరి ఆగండి. మరి నువ్వు అది పెట్టుకునే సరే మాకు కొద్దిగా డౌట్ వచ్చింది.
సార్. మా పిల్లల్ని కూడా ఈమె మీద నమ్మకంతో పంపిస్తున్నాం కదా, ఈమె భయపడుతుంటే మా పిల్లల్ని మేము ఎలా
మీరు ఒకసారి రండి, నేను మాట్లాడతాను ప్లీజ్. మీరు రండి, మీరు
సార్
పంపిస్తాం
రండి అమ్మా.
చాలా సార్లు రాసి ఇచ్చాను సార్.
నేను
పంపించలేము సార్.
ఇప్పుడు ఆరు సార్ సార్
ఇప్పుడు మేము లేము అప్పుడు, ఈయన నేను మీరు రండి మాట్లాడతాను.
విజయ్.
రండి
ఆరుగురు సిఐలు మారారు సార్, ఆరుగురు ఎస్ఐలు మారారు సార్, ముగ్గురు కమిషనర్లు మారారు.
మీరు రండి అమ్మా, మీకు పాతది కూడా తీపిస్తాం. మీరు ఇచ్చిన కంప్లైంట్స్ ఉంటే
సార్ అందరి పొత్తుల పిల్లలు
అందరికీ నేను అన్ని చోట్ల
ఒకటమ్మా, ఇప్పుడు మీకు అంతకుముందు ఇచ్చిన కంప్లైంట్స్ ఉంటే మేము తీపిస్తాం, ఓకేనా? అదే ఇప్పుడు మీరు ఇచ్చింది మేము వెరిఫై చేసి మీకు లేదమ్మా
ఇదే చెప్తున్నారు సార్. మీరు ఇప్పుడు సిఐ కావచ్చు, ఇంతకు ముందు సిఐలు కూడా నా దగ్గర ఫైల్ రా, నేను ఎన్నిసార్లు అడిగినా మా దగ్గరికి ఇంకా ఫైల్ రాలేదంటే ఏంటి సార్?
సార్ మూడేళ్ల నుంచి పిల్లల చదువు ఆలోచించండి సార్ మీరు.
వెళ్ళిపోయింది ఎస్ఐలు పట్టుకుని వెళ్ళిపోతారు ఫైల్.
అట్లా కాదమ్మా,
ఇప్పుడు
అంత కదా.
కోర్టులో నడుస్తున్నాయి కదా ఇష్యూ.
ఏదైనా ఒక ఫైల్ ఉంది సార్, నా గురించి ఒక కేసు ఒక ఫైల్
ఒక
కోర్టులో
ఉంది.
ఒక
నడిచేటప్పుడు కోర్టులో చూడండి, అది రెండు కూడా.
మీరు ఇప్పుడు ఎస్ఐ మారిపోతే
మీరు రండి, మీరు రండి, మీ బాధ ఏందో మేము నేను నేను అర్థం చేసుకొని
ఏం బాధ సార్, పిల్లల చదువు వేస్ట్ అవుతుంది సార్. వాళ్ళు బాగానే ఉన్నారు, మేము ఈమె మీద నమ్మకంతో పంపించాం కదా.
తల్లి ఒకటి ఒకటి ఇట్లా కూర్చుని కాదుగా. ఇప్పుడు మేము ఇప్పుడు ఒకటమ్మా, ఒకటి మీ బాధ మేము అర్థం చేసుకుంటున్నాము, మీ బాధ మేము అర్థం చేసుకుంటున్నాము.
ఈ రోజు మేము పొద్దున్న వెళ్తే జాబ్కి వెళ్తాం సార్, పిల్లల్ని మాకు అప్పయకపోతాం.
మీ ఇప్పుడు నా నువ్వు ఈడ కూర్చొని
తనకే సేఫ్టీ లేనప్పుడు మా పిల్లలకి సేఫ్టీ ఎవరు ఇస్తారు?
మీ పేరేం పేరమ్మా?
కవిత సార్.
కవితమ్మ. ఇప్పుడు మీ ప్రాబ్లం నాకు తెలియదు, ఒకటి వినండి. మీరు వచ్చి చెప్తే మా అంతకుముందు కూడా కంప్లైంట్ ఇచ్చిన సార్ అంటే అది తీసి అది ఏందో నేను కూడా వాళ్ళ పాత వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని ఇప్పుడు మీకు ఏందో న్యాయం ఎంతవరకు చేస్తాం మీకు అంతవరకు చేస్తాం.
ఆల్రెడీ ఆల్రెడీ సార్ కంప్లైంట్ ఇచ్చాను చెప్తూనే ఉంది సార్.
అందుకని మీరు రాండి అమ్మా.
అదే సార్, ఆరు నెలలకు ఒకరు మారుతున్నారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టే అంత అప్పటి నుంచి నా కేసు మొదలైన దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ నవంబర్లో అయిందండి.
ఏం సార్ లోపలికి వచ్చి ఆమె వచ్చి.
ఆరుగురు సిఐలు మారారు, ఆరుగురు ఎస్ఐలు మారారు, మూడు సార్లు ముగ్గురు నలుగురు కమిషనర్లు మారారు. మహేష్ భగవత్ గారి దగ్గర నుంచి చౌహాన్ గారికి చేశాను, సుధీర్ బాబు గారికి చేశాను. ఇప్పుడు మాత్రం తరుణ్ జోషి ఉన్నారని నేను వెళ్ళలేదు సార్. అవన్నీ నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, మీరు అవన్నీ చూడండి, దాని తర్వాత నాకు న్యాయం చేయాలి. అవన్నీ సివిల్ కోర్టులో ఉన్నా కూడా కోర్టు చూసుకుని మేము చూసుకుంటాం, కోర్టు లేదు ఏమి లేదు, అవన్నీ నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి సార్. వాళ్ళు మాట్లాడే మాటలు కోర్టు లేదు ఏం లేదు, మాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, పాలిటీషియన్స్ ఉన్నారు, మాకు పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు, అందరు సుపీరియర్ ఎవరో ఉన్నారంట, దీన్ని హోల్డ్ చేస్తున్నారండి. అవన్నీ మీరు బయటికి తీయాలని నేను కోరుకుంటున్నా. నా నాతో పాటు నా పిల్లలకి ప్రొటెక్షన్ కావాలండి. స్కూల్ మీదకి రావడం, బెదిరించడం, పిల్లలు భయపడిపోతున్నారు. ఇప్పుడు నా నన్ను నమ్మి మాది నెస్దా స్కూల్ అండి, హౌసింగ్ బోర్డులో, మౌలాలి హౌసింగ్ బోర్డులో ఉంది.
మీది ఏ స్కూల్ మేడం? మీ స్కూల్ ఏది?
నేను నవంబర్ ట్వంటీ ట్వంటీ నుంచి ఫైట్ చేస్తున్నా ఒంటరిగా. ఎవరన్నా ఒక్క పబ్లిక్ ఫిగరు కొంతమందిని ఏడిపిస్తారు, నన్ను కొంతమంది కలిపి నన్ను ఒక్కదాన్ని, మీరు ఎంతమంది నన్ను ఏడిపిస్తున్నారో అవన్నీ మీకు పేర్లు ఇస్తా, వాళ్ళ నంబర్లు ఇస్తా, నాకు వచ్చిన ఫోన్ల నుంచి అవన్నీ ఇస్తానండి మీకు.
అంటే థ్రెట్ కాల్స్ ఇవి.
థ్రెట్స్ అండి.
ఓకే.
అంటే లేడీస్కి వాళ్ళు ఎట్లా లేడీస్తో బిహేవ్ చేయాలో తెలియదు, ఎంత రూడ్గా చేస్తున్నారంటే అలా పిచ్చి పిచ్చి మాటలు.
హ్మ్.
మేము పిల్లలకి మేము మంచి మాటలు చెప్తే వాళ్ళు ఇలా మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పిల్లలు నేర్చుకోరా స్కూల్కి వచ్చండి?
ఆ!
అలాంటి మాటలు అలాంటి బిహేవియర్ నేర్చుకుంటారు కదా పిల్లలు. పేరెంట్స్ అందరూ నమ్మి నన్ను పంపించినప్పుడు నా దగ్గరికి నేను వాళ్ళని ఎలా చూసుకోవాలి? నేను ఇలాంటివన్నీ రోడ్ల వెంబడ తిరిగితే, పోలీస్ స్టేషన్లో కోర్టులో వచ్చి తిరిగితే నేను స్కూల్లో ఉండి పిల్లలకి ఏం న్యాయం చేస్తాను? నేనేం బిజినెస్ చేయట్లేదు. మీరు అడగొచ్చు పేరెంట్స్ని, ఎవరు ఎందుకు కడుతున్నారు, ఫీజు కడుతున్నారా లేదా, ఎన్ని ఏడు సంవత్సరాల నుంచి పంపిస్తున్నారు మీ పిల్లలు నా దగ్గరికి, అడగొచ్చు మీరు పేరెంట్ని అడగండి. సెవెన్ ఇయర్స్ నుంచి పంపిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు చూసే ఫస్ట్ సారి అంత నమ్మకంగా నన్ను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నన్ను వదిలేస్తారు. నేనే నేనే పెడతా, నేనే తిడతా, నేనే కొడతా, నా పిల్లలు లెక్క చూసుకుంటున్నాను. అందుకే వాళ్ళు నమ్మి నన్ను అన్నాళ్ళ నుంచి పంపిస్తున్నారు. నేను న్యాయం చేద్దాం పిల్లలకి, ఏదన్నా నాకు వచ్చిన విద్యని స్ప్రెడ్ చేద్దామని సొసైటీకి, నేనేదో బిజినెస్ చేయాలని కాదు. మీ ద్వారా అన్న నాకు న్యాయం జరిగితే చాలు.
అంటే మీకు థ్రె థ్రెట్ కాల్ వచ్చిందన్నారు కదా! ఎప్పుడు?
అవును అవునండి, నేను ఇప్పుడు twenty seventh sixth June twenty సెవెంత్ను కూడా కంప్లీట్ చేశాను సార్.
ఎప్పుడు?
ఇక్కడ ఇచ్చాను రిపోర్ట్.
హ్మ్.
ఎవరు సిఐ ఎస్ఐ ఎవరు లేరు, ఒక రిసెప్షనిస్ట్కి ఇచ్చి వెళ్ళాను. ఎస్ఐ గారికి చెప్తానన్నాను. మళ్ళీ వన్ వీక్ బ్యాక్ నేను ఎస్ఐ గారికి చేశాను. అంటే మీరు వచ్చినప్పుడు చెప్పండి, మఫ్టీలో నేను పంపిస్తా అంటున్నాడండి. వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారండి? వాళ్ళు వచ్చి అన్ని చేసి వెళ్ళినాక వీడు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుంది సార్? కనీసం టెన్ మినిట్స్. వాళ్ళు ఉంటారా అక్కడ? వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్తే మఫ్టీలో పంపి డిజిటల్ లీజ్ డీడ్ ఉంది సార్ నా దగ్గర, అది వాపస్ తీసుకోమని ఎప్పటి నుంచో వస్తున్నాయి.
అంటే థ్రెట్ కాల్స్ అంటే ఏమని ఏమని మాట్లాడారు వాళ్ళు? హ్మ్.
నేనేంటంటే సరే వాళ్ళు అలాగే చేస్తున్నారు, ఎప్పటి నుంచో జరుగుతుంది కదా, ఎందుకంటే ఏం చేస్తారు, ఎందుకంటే నన్నేమి ఇచ్చేసేది లేదు కదా, చాలా జరగాల్సిన అన్యాయం బాగా జరిగిపోయిందండి, ఎందుకంటే నన్ను ఏం చేస్తారు, బెదిరిస్తడం. నేను ఇట్లా బెదిరిస్తుంటే పక్కన జరిగినాయి వెళ్ళిపోతుంటే కూడా అడ్డం వచ్చేసి మీ మీద పడిపోతే ఎలాగండి లేడీస్ని అలాగేనా బిహేవ్ చేసేది?
ఒక టీచర్ని నేనేమన్నా బిజినెస్ చేయట్లేదు కదా. నాకు వచ్చిన చదువుని నేను ఏదో సొసైటీకి నలుగురు నలుగురు పిల్లల్ని ఇది చేద్దామని నేను చూస్తున్నాను. నన్ను ఇట్లా ఇలా ఇబ్బంది పెడతారా? వాళ్ళ సొమ్ము నేనేం తినట్లేదు కదా. నేను నాకు వచ్చింది నేను చేస్తున్నాను. నేను అడిగేది న్యాయం అదేనండి. నేను నాకు నా పిల్లలకి భద్రత కావాలి. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ వచ్చి నన్ను ఇట్లా బెదిరిస్తున్నారు.